తీసేస్తున్నాను.
తీ.
సో ఆహా, ఉల్లిగడ్డలే వాసన వస్తుంది. అన్ని అమ్మి టేస్ట్ స్మెల్ అదిరిపోయింది. పెట్టేయడానికి మూత రెడీ ఉన్నాం.
చింత చిగురులో ఉల్లిగడ్డలు వేసుకుంటే బాగుంటుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే కొద్దిగా
ఆనియన్స్ అయితే కుక్ అవుతున్నాయి, మూత అయితే పెట్టాల్సిందే. కమ్మటి వాసన వస్తుంది, మరి బయట వాళ్ళ ఇంట్లోకి పోతుందేమో, ఏం చేసుకున్నాం తింటారేమో.
కొద్దిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు చింత చిగురు వేసుకుందాము.
ఇంకెంత కమ్మటి వాసన వస్తుందో, పక్కన వాళ్ళ ఇంటికి పోతుంది. ఎమ్మటే మూత పెట్టేయాల్సి కలిపిన తర్వాత
చింత చిగురు అయితే ఇందాక శుభ్రం చేసి పెట్టుకున్నానండి, ఇది వేస్తున్నాను.
ఇప్పుడు మనం కలిపేయాల్సిందే. ఏ అది వేసిన తర్వాత కలిపాయి, తిప్పి తిప్పు తిప్పు ఆకు తిప్పు గంట తిప్పు కూరలో పెట్టి. కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది. ఒక ఎగ్ ఇట్టేసి కలపాల్సిందే.
చూడండి, చింత చిగురు వేయగానే స్మెల్ అయితే ఎంత బాగొస్తుందో, స్మెల్ అయితే సూపర్.
బంపర్.
పక్కన మా అక్క వాళ్ళ పాప కూర్చుంది, చూడండి ఎలా మాట్లాడుతుందో. చింత చిగురు చూస్తే నోరు ఊరిపోతుందంట.
నీళ్ళు కాస్తుంది,
చింత చిగురు వేసుకున్న తర్వాత ఐదే ఐదు నిమిషాలలో మగ్గిపోతుందండి.
కమ్మటి స్మెల్ కూడా వస్తుందండి.
ఇప్పుడైతే ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత కారం వేసుకుందాం.
పండు ఫేస్ చూస్తే మనకు తెలిసిపోతుంది ఎప్పుడప్పుడు కర్రీ తి తిందామా అని చూస్తుంది.
ఇక్కడ
కమ్మటి స్మెల్. అమ్మో, ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందన్నమాట. ఒక ఎగ్ ఇలా కొట్టి ఇలా తిప్పి కారం వేసామంటే
వేస్తున్నాను సరిపడా కారం
ఇంకో కొంచెం కారం అయిపోయింది, సరిపోలేదేమో. అవుతుంది అక్కడ కూడా అంటుంది.
అయిపోయింది.
The curries are.
చింత చిగురులో ఎగ్ వేసుకొని తినాలి, సూపర్గా ఉంటుంది. ఆపు, నువ్వు చూపించుకో.
నాకు ఎగ్గు పెట్టలే.
నాన్న ఒళ్ళు